హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతిని వెంటనే రద్దు చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ ప్రాంతం చాలా కీలకమైన ప్రాంతం. ఒకవైపున మారిగడ్డ ఇలాంటి దాంట్లో దాదాపు 2000 రైతు కుటుంబాలు జీవిస్తున్న ప్రాంతం. ఈ పక్కనే ఉన్న అనేక ప్రాంతాలకు సంబంధించి, అదే కాకుండా పక్కనే దేవరాపల్లికి సంబంధించిన దానిలో చింతల్లో ఆ ప్రాంతంలో ఉండే శారదా నదిలో కూడా నీళ్లు వెళ్ళే పరిస్థితి ఉంది. విశాఖపట్నానికి తాగునీరు లేదు సాగునీరు వెళ్తుందంటే ఇక్కడ నుండే నీళ్లు వెళ్తూ ఉన్నాయి. ఈ గడ్డలు చాలా జీవనాడులు. అలాంటి నాడుల్ని తీసుకెళ్లి అదానికి ఇవ్వడం అనేది పచ్చి దుర్మార్గమైంది. రెండో అంశం మనం చూస్తూ ఉన్నాం, ఒక నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు గ్రామ సభ పెట్టడం కానీ, గ్రామ సర్పంచ్ యొక్క అనుమతి తీసుకోవడం కానీ, లేదనుకుంటే ఈ ప్రజల అనుమతి తీసుకోకుండా ఏకపక్షంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఒకవైపున ఏమని చెప్తున్నారు, ప్రజల వద్దకే పాలన, ప్రజల చేతుల్లోనే పాలన ఉందని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మరి ఆ రకంగా చూసినప్పుడు ఇక్కడున్న సర్పంచ్ గారు ఎక్కడే ఉన్నారు, వాళ్ళ అభిప్రాయం తీసుకోలేదు, కనీసం వీళ్ళు గ్రామ సభ పెట్టలేదు. గ్రామ సభ పెట్టకుండా ఏకపక్షంగా భూములు తీసుకుంటున్నామని ప్రకటించడం అనేది దుర్మార్గమైన చర్య కాదా? అదే కాకుండా ఈ ప్రాంతానికి సంబంధించిన దానిలో చాలా సెన్సిటివ్ ప్రాంతం, వీళ్ళంతా పీటీజీలు, ఆదిమ తెగ జాతులు. ఆదిమ తెగ జాతులకు సంబంధించిన దానిలో చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాల ప్రకారంగా ఈ ప్రాంతంలో ఏదైనా ఒక కంపెనీ వస్తే ఆ చట్టాలన్నీ గౌరవించాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంది. అట్లాంటి చట్టాన్ని కూడా పక్కన పెట్టేసి మేము వీళ్ళని సమాధులు కడతాం, జల సమాధులు చేస్తామంటే చూస్తూ ఊరుకునేది లేదనేది స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఎప్పటికైనా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పునఃపరిశీలన చేయాలి. ఇది అదానీ కంపెనీకి వీళ్ళు ఉన్నారా, అదానీ ఏజెంట్లుగా ఉన్నారా, లేదనుకుంటే గిరిజనులకి, గిరిజనుల యొక్క యోగక్షేమాల గురించి ఉన్నారని మనకు తెలుసు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చాలా ప్రాంతాలకు వెళ్ళి మేము అందరికీ గౌరవిస్తామని చెప్తున్నారు. ఈమె సర్పంచ్ ఉన్నారు. ఈ సర్పంచ్కి సంబంధించిన దానిలో కనీసం వీళ్ళకి వచ్చి అడిగారా? ఆయన చెప్తా ఉన్నాడు గ్రామ సుపరిపాలన జరుగుతుంది, ఆ గ్రామ శాఖ నేనే బాధ్యుడిని అని చెప్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ లాంటి ఆయన ఈ ప్రాంతానికి సంబంధించి ఏదైతే గ్రామాలకు సంబంధించి గ్రామ సభ పెట్టి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవాలి, ఆ రకమైన అభిప్రాయాలు కూడా తీసుకోలేదు. కాబట్టి అదానికి ఇచ్చే ఏదైతే పవర్ ప్లాంట్ ఉందో వెంటనే రద్దు చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తాం. లేనైతే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.